నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ పుత్ర సంతాన గణపతి వ్రతాన్ని మనం ఎందుకు చేసుకోవాలి, చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి, ఇంకా పుత్ర గణపతి వ్రతాన్ని ఎన్నిసార్లు మనం చేయాలి, విధి విధానాలతో పాటు ఏ నైవేద్యాన్ని పెట్టాలనేది కూడా తెలుసుకుందాం. పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఈ పాల్గొన మాసంలో వచ్చే చవితికి గణపతి అధిపతి. ప్రతి నెలలో వచ్చే శుక్లపక్షంలో చవితి రోజున, బహుళపక్షంలో వచ్చే చవితి రోజున ఎవరైతే ఆయన్ని ఆరాధిస్తారో వాళ్ళకి గణపతి అనుగ్రహం కలుగుతుందని చెప్తారు. అయితే బహుళ చవితి రోజున సంకటహర చతుర్థి వ్రతాన్ని మనం చేసుకుంటాం, మనందరికీ తెలిసింది. పాల్గొన మాసంలో శుక్లపక్షం తర్వాత వచ్చే చవితి అంటే అమావాస్య తర్వాత వచ్చే చవితి రోజున పుత్ర గణపతి వ్రతాన్ని చేసుకుంటారు. సంతానం లేనివారు ముఖ్యంగా పుత్ర సంతానం కావాలనుకునేవారు చేసుకుంటారు. అంటే ఇక్కడ మగవారు ఎక్కువ ఆడవారు తక్కువ అనేది మాత్రం చెప్పలేదండి. ఈ రోజుల్లో అందరూ ఒకటే, కానీ ప్రతి ఒక్క ఇంట్లోనూ ఒక అమ్మాయి ఒక అబ్బాయి అలా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదండి. ఆ ఇల్లు చూడడానికి కూడా చాలా బాగున్నట్టు ఉంటుంది. అలాంటి వాళ్ళు అంటే ఆడపిల్లలుండి వీళ్ళకు ఒక తమ్ముడో అన్నో ఉంటే బాగుంటుంది అని అనుకున్న వాళ్ళు, మగపిల్లలు లేకుండా ఉన్నవాళ్ళు ఎవరైనా మగపిల్లలు కావాలి అనుకునేవారు తప్పకుండా ఈ పుత్ర గణపతి వ్రతాన్ని చేసుకోండి. పుత్రుడు అనేటివాడు పున్నమ నరకం నుంచి తల్లిదండ్రులను కాపాడతాడని అంటూ ఉంటారు. ఏం చేసినా కానీ ఒక కొడుకు ఉండాలని చెప్తారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన పెద్దలు ఋషులు ఈ పాల్గొన శుద్ధ చవితి రోజున సంతానం కావాలనుకున్న వారు ఈ వ్రతం ఆచరించాలని చెప్తారు. ఇది ఇప్పటిది కాదండి, ఇది పూర్వం రోజుల నుంచి వస్తున్న ఆచారం. ఈ వ్రతాన్ని మహారాజులు చక్రవర్తులు వారు చేసి పుత్ర సంతానాన్ని పొందారు. ఎందుకంటే రాజు తర్వాత తప్పకుండా వాళ్ళకి కుమారుడు ఉండాలి కాబట్టి ఈ వ్రతాన్ని వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఏ పూజ చేసినా కానీ తప్పకుండా గణపతిని పూజించిన తర్వాతనే కదండి ఏ పూజ అయినా కానీ చేస్తాం. కానీ వినాయక చవితిని మనం ఏ విధంగా చేసుకుంటామో అలానే ఇంచుమించుగా ఈ వ్రతాన్ని చేసుకుంటారు. కొంతమంది ఉదయం చేసుకుంటారు, కొంతమంది సాయంత్రం చేసుకుంటారు. అది మీ వీలుని బట్టి ఉదయమా లేదా సాయంత్రమా అనేది మీ వీలుని బట్టి మీరు చేసుకోండి. ఉదయం పూట అనుకోండి, బ్రహ్మీ ముహూర్తంలో 4 గంటల నుంచి 5 గంటల లోపుగా మీరు లేచి ఈ పూజ అనేది చేసుకోవాలి. మరి పూజ ఏ విధంగా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీ వంతుగా మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరేనండి, పూజా విధానాన్ని ఎలా చేయాలి ఏంటనేది అన్ని విషయాలు తెలుసుకుందాం.
ఈ రోజున దంపతులు ఇద్దరూ కూడా పూజ చేసుకోవాలి. అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎలాంటి గొడవలు తగువులు అలాంటివి పెట్టుకోకుండా ఈరోజు పూర్తిగా నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా ఉండి ఆయన మీద పూర్తిగా మనసు లగ్నం చేసి స్వామివారికి గట్టిగా సంకల్పం చెప్పుకొని పూజను స్టార్ట్ చేయాలి. మీరు తప్పకుండా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి పూజ చేసుకోవాలండి. మీరు సంకల్పం చెప్పుకొని విఘ్నేశ్వర స్వామి నా కోరిక ఇది, ఈ పూజలో ఎలాంటి ఆటంకం లేకుండా చూడు స్వామి అని స్వామికి చెప్పుకోవాలి. మీరు ఈ రోజున ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుని చక్కగా తలారా స్నానం చేసుకుని శుభ్రమైన బట్టలు కట్టుకుని మీరు ఉదయమా సాయంత్రమా అనేది మీరు ఒకసారి నిర్ణయం చేసుకుని పూజను మొదలుపెట్టండి. అయితే మీరు పూజ చేసేటప్పుడు ఈ పూజను మీ పూజ గదిలోనే చేసుకోండి. మీ పూజ గది చిన్నదిగా ఉంటే ఒక ప్లేస్ అనేది చూసుకొని చక్కగా అక్కడ క్లీన్ చేసుకొని అక్కడే పసుపుతో గౌరీ అమ్మవారిని తయారు చేసి అక్కడ పెట్టుకుని గౌరీదేవితో సహా వినాయకుడికి కూడా పూజ చేసుకోవాలి. అలా చేసుకుంటే తప్పకుండా సంతానం కలుగుతుందని మన శాస్త్రం చెప్తుంది. ఇప్పటి వరకు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, అంటే పిల్లల కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఈ పుత్ర గణపతి వ్రతాన్ని కూడా ఒకసారి ఆచరించి చూడండి. ఇది నేనంటున్న మాట కదండి. ఎవరైతే తమకి పుత్ర సంతానం కావాలని సంకల్పంతో వినాయకుడికి పూజ చేసుకుంటారో వారి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవితో చెప్పినట్లుగా ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. చాలా మంచి పూజా విధానం ఇది. అలా మీరు పీఠం మీద ఎరుపు రంగు వస్త్రం వేసుకుని ఆ తర్వాత వినాయకుడి పటం కానీ లేదంటే వినాయకుడి ప్రతిమ కానీ పెట్టుకోండి. ఉంటే వినాయకుడి విగ్రహం పెట్టుకోండి. చక్కగా పెట్టుకున్న తర్వాత పసుపుతో గౌరీ అమ్మవారిని తయారు చేసి ఒక తమలపాకు మీద పెట్టి అమ్మవారిని గౌరీదేవిని పూజించుకోవాలి. అలానే పూజలో తప్పకుండా కలశం ఏర్పాటు చేసుకోవాలని చెప్తారు. కలశం పెట్టుకుని చక్కగా మామిడాకులు పెట్టుకుని కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత స్వామివారికి గంధం కుంకుమ పెట్టి గులాబీలతో కానీ ఎర్రటి పుష్పాలతో కానీ స్వామివారికి అలంకరింపచేసి పూజించాలి. ఇక ఆ తర్వాత స్వామివారికి దీపారాధన చేసుకోండి. గణపతికి ఎప్పుడైనా కొబ్బరి నూనెతోనే దీపారాధన చేయాలని చెబుతారు. అందుకని మీరు నువ్వుల నూనె ఆవు నెయ్యి కంటే కూడా గణపతికి కొబ్బరి నూనెతోనే చేయండి, చాలా శ్రేష్టమండి. ఇక ఈ పూజలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పూజ చేయాలని చెప్పుకున్నాం కదండి. కాబట్టి మీరు ఒక్కసారిగా గట్టిగా సంకల్పం చేసుకుని, అంటే పాల్గొన మాసంలో అంటే నెక్స్ట్ వచ్చే పుత్రగణపతి వ్రతంలోగా మా చేతిలో 12 బిడ్డను ప్రసాదించేలా చూడు స్వామి అని గట్టిగా మీ మనసులో ఒక మాట అనుకుని చేయండి. 100కి 100% తప్పకుండా మీకు సంతానం కలిగేలా, ఆ భాగ్యాన్ని కలిగించేలా ఆ విఘ్నేశ్వరుడు మీకు కలగజేస్తాడు. స్వామివారు ఖచ్చితంగా మీ మాట వింటాడు. దేవుడు ఎప్పుడూ కూడా ద్రోహం చేయడండి. ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా సరే ఖచ్చితంగా ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళకి ఖచ్చితంగా ఆయన అనుగ్రహిస్తాడు. నమ్మకం పెట్టి చేసుకోండి, రిజల్ట్ చూస్తారు. తర్వాత దీపారాధన చేసుకుని ఒక 2 పూలు పెట్టుకుని స్వామివారికి నమస్కరించుకొని తర్వాత ఖచ్చితంగా ఈ పూజలో గరికను కూడా పెట్టండి మీరు. ఎందుకంటే స్వామివారికి ఎంతో ఇష్టం కదండి. పెట్టి వాటితో పాటుకుని ఎర్ర మందారాలను కూడా పెట్టండి.
ఇక మనం నైవేద్యం కూడా పెడతాం కాబట్టి తప్పకుండా అక్కడ గ్లాసులో వాటర్ కూడా పెట్టండి. ఎందుకంటే మనమే కాదండి వాటర్ తాగేది, దేవుడు కూడా తాగుతాడు నీటిని. కాబట్టి ఒక నీటిని అంటే ఒక చిన్న గ్లాసు నిండుగా నీళ్ళని అక్కడ పెట్టండి. ఇక అదేవిధంగా తప్పకుండా పెట్టవలసింది బెల్లంతో చేసిన నువ్వులు ఉండల్ని తప్పకుండా ఈ పుత్ర గణపతి రోజున పెట్టాలి. ఒకటి, మీరు కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించాలి. రెండవది, బెల్లంతో చేసిన నువ్వులు ఉండల్ని నైవేద్యంగా పెట్టాలని ఆ గౌరీదేవి సెలవిచ్చిందని మన శాస్త్రమే చెప్తుంది. ఈ పుత్ర గణపతి రోజున ఎవరైతే నాతో పాటు పుత్ర గణపతిని ఎవరైతే పూజిస్తారో అలానే ఈ నైవేద్యం ఎవరైతే పెడతారో వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని ఆమె సెలవిచ్చిందని చెప్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని పెట్టడం మర్చిపోకండి. ఇక స్వామివారికి నివేదించిన ఆ నువ్వుల ఉండల్ని సాయంత్రం పూజంతా అయిపోయిన తర్వాత మీకు దగ్గరలో 8 సంవత్సరాల పిల్లలు ఎవరైనా ఉంటే గనక వాళ్ళని పిలిచి వీటిని వాళ్ళకి పెట్టి, అలానే పిల్లలు అన్న వాళ్ళు ఏదో ఒకటి ఇష్టపడతారు కాబట్టి వాళ్ళని పిలిచారు కాబట్టి మీరు వాళ్ళకి మీరు ఏదైనా మీకు తోస్తే కనుక ఒక చిన్న వస్తువు ఇచ్చి పంపించండి మీకు కుదిరితేనే. కానీ ఖచ్చితంగా మీరు ఈ నువ్వుల ఉండలను మాత్రం వాళ్ళకి పెట్టండి. ఇక పూజలో విఘ్నేశ్వరుడికి సంబంధించిన అష్టోత్తరాలు, ఇంకా గౌరీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చదవండి. గరిక పూలు అన్నీ పెట్టుకుంటూ చేసుకోండి. ఇంకా ఈ రోజున ఈ మంత్రాన్ని అంటే ఈ పూజలో ఈ మంత్రాన్ని ఖచ్చితంగా చదవాలని చెప్తారు. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఎందుకంటే పలికేటప్పుడు కాస్త అటు ఇటుగా మారచ్చు, అందుకని నేను స్క్రీన్పై ఇస్తాను, మీరు చూడండి. ఈ మంత్రాన్ని 108 సార్లు చదవడానికి చూడండి. అలానే ప్రతి నెలలో వచ్చే ప్రతి చవితికి కూడా ఈ నామాన్ని పఠిస్తూ ఉండండి మీరు. ఇక ఒక్కొక్క గరికను స్వామివారి దగ్గర పెట్టుకుంటూ పూజ చేసుకోండి. మీకు తోచిన విధంగా మీరు చేయగలిగినంత విధంగా మీరు ఆ స్వామివారికి పూజ చేసుకొని ఆ తర్వాత స్వామివారికి హారతి ఇవ్వండి. ఇంకా కొబ్బరికాయను కొట్టి స్వామివారికి నివేదించండి. ఈ రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి మీరు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పూర్తిగా ఉపవాసం చేయాలన్నమాట. ఒకవేళ మధ్యాహ్నం మీకు ఆకలేస్తే అంటే మీరు ఉండలేని పరిస్థితి ఉంటే పాలు పళ్ళు ఏమైనా తీసుకోండి. అంతేకాని ఉడికించిన ఆహార పదార్థాలు అంటే రైస్ అలాంటివి ఏమీ తీసుకోకండి. ఈ పాల్గొన మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్దశి రోజున మీరు ప్రారంభించి ప్రతి నెలకి వచ్చే శుక్లపక్ష చతుర్దశి రోజున మీరు పూజ చేసుకుంటూ ఉండండి. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఈ వ్రతాన్ని మీరు తప్పకుండా చేసుకోవాలి. ఒక 12 నెలల పాటు తప్పకుండా చేసుకోవాలండి. ఇక ఈ పూజలో గణపతి వ్రత కథ కూడా ఉంటుంది, ఆ కథ కూడా చదువుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఆ కథ అవైలబుల్గా లేకపోతే గూగుల్లో పుత్ర గణపతి వ్రత కథ కూడా మనకు దొరుకుతుందండి. ఒకసారి మీరు చూడండి. చూసి చక్కగా ఈ పూజలో ఆ వ్రత కథను చదువుకోండి. అలా కథ చదువుకొని అక్షింతల్ని దంపతులు ఇద్దరు కూడా వేసుకోవాలి. ఒకవేళ ఇలా మీకు వీలు కాకపోతే కనీసం ఇప్పుడు చెప్పుకునే విధంగా చేసుకున్నా సరిపోతుంది. అయితే పూజలో మాత్రం తప్పకుండా వ్రత కథ చదవాలండి. ఇది ఒక నియమం అయితే ఉంది. ఇక మీరు పూజ ఉదయం చేసినా మళ్ళీ సాయంత్రం మామూలుగా పూజ చేసుకొని చంద్రుడికైతే అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఎలా ఇవ్వాలనేది కూడా ఆల్రెడీ మన ఛానల్లో ప్రీవియస్ వీడియో ఉందండి, మీరు ఒకసారి చూడండి. మీరు చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాతనే ఇప్పటివరకు మీరు చేసిన ఆ పూజ పూర్తయినట్టు లెక్కకొస్తుంది.
తర్వాత మీరు ఏదైనా ఒక చిన్న అల్పాహారం అంటే చిన్న టిఫిన్ అలాంటిది ఏదైనా తీసుకోండి. ఇలా మనకున్నంతలోనే మీరు చేయగలిగినంతలోనే మీరు పూజ చేసుకొని మీకున్న సంకల్పాన్ని గట్టిగా చెప్పుకోండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. నెరవేరాలని నేను కూడా స్వామివారిని కోరుకుంటున్నానండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి. మరి నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేస్తారని నేను భావిస్తున్నాను. అలానే పుత్ర సంతానం లేనివారు మీ రిలేటివ్స్ కానీ మీ చుట్టుపక్కల వారు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక వారికి ఉపయోగపడుతుంది అని మీ మనసు కనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.